రాత్రి పగలు తేడా లేదు, గాలి వానతో సంబంధం లేదు. వరదలు ముంచెత్తుతున్నా, నదులు ఉప్పొంగుతున్నా ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. సాధారణ రోజుల్లో ప్రజలకు రక్షణగా ఉండటమే కాదు, ప్రకృతి విపత్తుల సమయాల్లోనూ అండగా నిలిచారు. మొంథా తుపాను సమయంలో దివిసీమ పోలీసులు చేసిన సేవలపై ETV ప్రత్యేక కథనం.
దివిసీమ అంటే ఓవైపు సముద్రం, మిగతా మూడు వైపులా కృష్ణానది. అంటే నాలుగు వైపులా నీరుంటుంది. వర్షాకాలంలో కృష్ణానది వరదలకు లంక గ్రామాల్లోని ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించి వారి ఆస్తులకు రక్షణ కల్పిస్తూ ఉంటారు. వరదలు తగ్గగానే నవంబర్లో తుపాన్లు మొదలవుతాయి. దివిసీమ సముద్ర తీర ప్రాంతం కావటం వల్ల తుపాన్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ ఉప్పెనతో సోర్లగొంది గ్రామంలో ఏడు వందల యాభై నాలుగు మంది మృతి చెందగా ఆ గ్రామాన్ని పోలీసు శాఖ దత్తత తీసుకుని ఎనలేని సేవలు అందించింది. మొంథా తుపాను సమయంలోనూ అవనిగడ్డ సబ్ డివిజన్ పోలీసులు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తుపాను గాలుల్ని లెక్క చేయకుండా ప్రజలకు ఎనలేని సేవలు అందించారు. అవనిగడ్డ సబ్ డివిజన్ పోలీసులు ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించడంలో అధికారులకు అండగా నిలిచారు. ఒక పక్క కృష్ణానదిలో వరద ప్రవాహం కొనసాగుతుండగా లోతట్టు ప్రాంతాల ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు. తాటాకు ఇండ్లలో శిథిలావస్థలో ఉన్న గృహాల్లో నివసించే ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు. మొంథా తుపాను ప్రభావానికి విపరీతమైన గాలులకు అవనిగడ్డ విజయవాడ కరకట్ట రహదారిపై వందలాది చెట్లు విరిగిపడ్డంతో రోడ్డు మార్గం మూసుకుపోయింది. ట్రాఫిక్కు ఇబ్బంది కలగకుండా జేసీబీ పది మంది కూలీల సాయంతో ఎక్కడికక్కడ చెట్లను యంత్రాలతో కోసి పక్కకు తరలించి ట్రాఫిక్ పునరుద్ధరణ చేశారు. మోపిదేవి పోలీసులు వెంకటాపురం, మోపిదేవి, ఉత్తర చిరువోల్లంక, నాగాయతిప్ప సహా అనేక పలు గ్రామాల్లో విద్యుత్ తీగలపై చెట్లు పడిపోవడంతో సమాచారం అందిన వెంటనే వర్షాన్ని గాలుల్ని లెక్క చేయకుండా వందలాది చెట్లను గంటల వ్యవధిలో తొలగించారు. ఇలా తుపాన్ల ధాటికి చెట్లు పడిపోతే వాటిని తొలగించడానికి గతంలో వారాల సమయం పట్టేది. కానీ కూటమి ప్రభుత్వం ముందస్తు చర్యలతో గంటల వ్యవధిలో చెట్లు తొలగించడంపై ప్రజలు పోలీసుల్ని అభినందిస్తున్నారు.
రోడ్డు మీద ట్రాఫిక్ అడ్డంగా పడిపోయిన చెట్లు ఏవైతే ఉన్నాయో అవి మన మోపిదేవి వెంకటాపురం రోడ్లో సుమారు ఒక నలభై చెట్లు, తర్వాత మోపిదేవి వార్పు నుండి విజయవాడ కరకట్ట రోడ్లో సుమారు ఒక డెబ్బై ఎనభై చెట్ల వరకు క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా మండలంలో మిగతా రోడ్లలో ప్రజెంట్ కోసిరివారిపాలెం నార్త్ చిరువోలులంక రోడ్లో ఉన్నాం. ఇక్కడ కూడా కొన్ని చెట్లు పడిపోయింటే వాటిని కూడా క్లియర్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా ట్రాఫిక్ అంతరాయం లేకుండా క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పనిలో మాకు సహకరించిన అందరికీ కూడా, ఈ వర్కర్స్ కూడా అందరికీ కూడా మా డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మోపిదేవి మండలంలో తుఫానికి పోలీసు వారు ఇలా మండలంలోనే రోడ్ల మీద ఎక్కడ చెట్టు పడినా వాళ్ళ సహకారిత్వం వల్ల ఈరోజు ప్రజలకు అందరికీ ఉపయోగపడింది. ఈరోజు లేకపోతే అదే టాపిక్ పోలీసు వారు లేకపోతే ఎన్నో రోజులు పట్టేది, ఎన్నో ఇది పట్టేది. వాళ్ళని పోలీసు వారిని అభినందిస్తున్నాం. ఈ తుఫానికి నిజంగా ఎస్ఐ గారు ప్రతి ఊరు వెళ్ళి తిరుగుతాం. ఇంతవరకు మేము ఎప్పుడూ చూడలే ఎట్టాగో తిరుగుతాం. ఎక్కడికి పడితే షెల్టర్ల దగ్గరికి కానీ ప్రజల దగ్గరికి కానీ వెళ్ళి ఆ సమస్యను ఎవరొత్తాం. అందరూ ముందుగా గవర్నమెంట్ కాడ ఒక వారం రోజుల ముందు నుంచే అందరికీ మైకులు పట్టి క్యాన్వార్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసినందుకు కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు.
తుఫాను కారణంగా చెట్లు గిట్లు మొత్తం పడిపోయి గతంలో నాలుగైదు రోజులు పట్టాయి తీర్థానికి. మోపిదేవి ఎస్ఐ గారు డిపార్ట్మెంట్ వాళ్ళు జేసీబీలు వీళ్ళు పట్టుకుని గంటల వ్యవధిలోనే మొత్తం క్లియర్ చేసి ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేశారు. కూటమి ప్రభుత్వం కూడా దీనికి సహకరిస్తుందో అంతా సజావుగా సాగిపోయి రహదారులకు ఏ ఇబ్బంది లేకుండా పోయిందండి.